Sankranti అనంగానే చుట్టాలు, పిండి వంటలు, కొత్త బట్టలు, అంత విలేజ్ వైబ్స్, ఆ హడావిడే వేరు కదా. అదంతా ఎంజాయ్ చేయాలంటే మనం ముందు హైదరాబాద్ నుంచి ఊరెళ్ళాలి. ఇదే అతి కష్టమైన పని మనకి. ఈ సంక్రాంతి సీజన్లో ఉన్న డిమాండ్ ఇంకెప్పుడు ఉండదనిపిస్తుంది. టికెట్ ప్రైస్లు అయితే ఆకాశాన్ని కంటాయి. ఈ ట్రైన్స్ రిజర్వేషన్స్ అయితే మరీ కష్టం, అసలు దొరకట్లేదు. ఎప్పుడు చూసినా కూడా వెయిటింగ్ లిస్ట్, వెయిటింగ్ లిస్ట్. అలా అని బస్సుకి వెళ్దామంటే ప్రైసెస్ 5,000, 6,000, 10,000 ఉంది ఒక టికెట్ అయితే. నాకైతే మతిపోయింది. హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం 10,000 ఏంట్రా అనిపించింది. అదృష్టవశాత్తు మాకైతే ఈ స్పెషల్ ట్రైన్కి దొరికింది. ఇది పార్వతీపురం స్పెషల్ ట్రైన్ అనమాట, హైదరాబాద్ నుంచి. కన్ఫర్మ్ టికెట్ అయితే దొరికింది, కానీ ట్రైన్ అయితే మామూలు డిలే కాదు. స్టార్టింగే 6 గంటలు లేటుగా స్టార్ట్ అయింది. చచ్చిపోయారనుకోండి ట్రైన్లో చిన్నపిల్లలతో, మామూలుగా నరకం చూపించలేదు. ఇవన్నీ పక్కన పెడితే రోడ్డు మీద అంత ట్రాఫిక్లో బస్సులో వెళ్ళాకంటే ఈ ట్రైన్ జర్నీ కొంచెం నాకు పీస్ఫుల్గానే అనిపించింది, లేట్ అయినా కూడా. మేము మధ్యాహ్నం ఎప్పుడో 1:30కి బొబ్బిలి రీచ్ అవ్వాలి, కానీ నైట్ 8 అయిపోయింది. మీలో ఎంతమంది ఈ స్పెషల్ ట్రైన్కి వచ్చారో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching Vrinda Vihaan vlogs. Bye bye.